ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. V R fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
ఇంత ఇంత పెద్ద సభ ఏర్పాటు చేస్తున్నారు సార్, భారీ స్థాయిలో సమీకరణలు కూడా ఏర్పాటు చేస్తున్నారు.
సభకి ఎంతమంది వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్?
అంటే pawan kalyan గారికి ముందు నుంచి కూడా కేంద్ర నిఘా వర్గాలు కూడా చెప్తున్నాయి డెప్త్ ఉంది, దానికి తగ్గట్టుగా ఎటువంటి రక్షణ చర్యలు, అంటే ఇక్కడ సెక్యూరిటీ ఏ విధంగా ఉండబోతుంది?
డెఫినెట్గా సెక్యూరిటీ అనేది ఎప్పుడు కూడా చాలా సైంటిఫిక్గా, ప్రొఫెషనల్గా ప్రిపేర్ అయ్యి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఖచ్చితంగా డిపార్ట్మెంట్ తీసుకుంటారు. pawan kalyan గారి విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం డిపార్ట్మెంట్కే కాదు, పార్టీ పరంగా కూడా మా అందరికీ ఉంది. నిన్ననే మేము రివ్యూ చేసుకున్నప్పుడు చక్కటి ప్రశ్న అడిగారు మీరు. పార్టీ పరంగా కూడా మేము దాదాపు యాభై నుంచి డెబ్బై ఐదు సీసీ కెమెరాలు కూడా మేము ఏర్పాటు చేస్తున్నాం. డిపార్ట్మెంట్ చేసే పని వాళ్ళు చేసుకుంటారు. మేము కూడా ఒక బాధ్యతగా మా పార్టీ అధ్యక్షులు గారు వస్తున్న సందర్భంగా, అదేవిధంగా ఎవరికి కూడా అసౌకర్యం కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంది కాబట్టి మేము ఒక నెట్వర్క్ డెబ్బై ఐదు సీసీ కెమెరాలతోటి మొత్తం ప్రాంగణం, అదేవిధంగా హైవేస్లో కూడా ఒక నెట్వర్క్ ఏర్పాటు చేసి సీసీ కెమెరాస్ ఏర్పాటు చేస్తున్నాం. జిల్లా ఎస్పీ గారితో నేను మాట్లాడడం జరిగింది. ఉన్నతాధికారులు కూడా దీన్ని ఆల్రెడీ సమీక్షించారు. వాళ్ళు కూడా రాబోయే రోజుల్లో చూస్తారు. బందోబస్తు విషయంలో కానివ్వండి, సెక్యూరిటీ విషయంలో కానివ్వండి, ఎక్కడ కూడా ఏ మాత్రం పొరపాటు లేకుండా వాళ్ళు ఏర్పాట్లు అన్ని విధాలుగా చేసుకుంటారు.
సార్, ఎంట్రీ గేట్స్ ఏమైనా పెట్టేలా ఉన్నాయి సార్?
సార్, సభకి ఎంతమంది వస్తారని ఎక్స్పెక్ట్
ఎంట్రీ గేట్స్ అన్ని ఒకటే ఉన్నది కదా సార్ ఇప్పుడు లోపలికి వెళ్ళడానికి గేట్.
లాస్ట్లో చూస్తారు మీరు.
సార్? మనోహర్ సార్, మొత్తం ఓవరాల్గా సభకి ఎంతమంది జనం వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? రెండోది, ఎమ్మెల్సీ వర్మకు రాకపోవడాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
ఏమంటే సభ అనేది మేము పిఠాపురంలో పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు పిఠాపురం ప్రజలకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకోవడమే కాకుండా మా పార్టీ యావత్ యంత్రాంగం, మాకున్న కమిటీలు, ఎగ్జిక్యూటివ్ బాడీ, వివిధ నియోజకవర్గాల శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు అందరం కూడా ఒక కృతజ్ఞతా భావంతో మా పార్టీ అధ్యక్షులు pawan kalyan గారిని అంత అద్భుతమైన మెజార్టీతో గెలిపించినందుకు ఈ సభని పిఠాపురం నిర్వహిద్దామని మేము అందరం కూడా కోరాం. దానికి pawan kalyan గారు కూడా ఆయనే ముందు యాక్చువల్గా పిఠాపురం చేస్తే బాగుంటుంది, మనందరం వాళ్ళకి thank you చెప్పాలనే సందర్భం వచ్చింది కాబట్టి చేద్దాం అన్నారు. సో డెఫినెట్గా ఈ సభ అనేది వాళ్ళకి అంకితం చేస్తూ వాళ్ళు ఏ విధంగా కష్టపడి కష్టకాలంలో కూడా దుర్మార్గమైన గత ప్రభుత్వంలో కూడా ఎదుర్కొని నిలబెట్టారో దాన్ని మేము గౌరవించడానికి ఇది ఒక చక్కటి అవకాశం. అదేవిధంగా వర్మ గారు చాలా సీనియర్ పొలిటీషియన్ అండి. ఆయన కూడా సుదీర్ఘమైన ప్రయాణం చేశారు, ఎన్నో ఇబ్బందులు పడ్డారు గతంలో కూడా చూసాం మనందరం కూడా. ప్రతి నాయకుడు రాజకీయాల్లో అటువంటి ఐదు సంవత్సరాలు ఎవరు కోరుకోరు, అట్లా ఉంటాయని కూడా ఎవరు ఊహించుంటారు. సో వర్మ గారు కూడా ఆ ఆ విధంగా ఇబ్బంది పడ్డారు. అయితే పదవులు ఎవరికి కేటాయిస్తారనేది ఏ పార్టీ అధిష్టానం అది నిర్ణయం తీసుకుంటారు. pawan kalyan గారు మనస్ఫూర్తిగా ఎప్పుడు కూడా మా మాలో ఉన్న నాయకుల్ని కూడా ప్రతిసారి అదే అంటున్నారు, ఏదో వారసత్వం రాజకీయం అని ఎవరైనా అంటే చాలా పొరపాటు అది.
pawan kalyan గారు ఎప్పుడు కూడా కోరేది ఏంటంటే యువ యువ నాయకత్వం, కొత్త నాయకత్వాన్ని మనం ఎంకరేజ్ చేయాలి. ఎంతమందికి అవకాశం ఇవ్వగలిగితే అంతమందికి ఇవ్వాలి మన అవకాశం అని ఆయన నిలబడతారు. ఆయన ఇప్పుడు చాయిస్ ఇస్తే ఆయన పదవి పదవి తీసుకోరు, కానీ ఇతరులకు పదవి ఇచ్చే మనిషి ఆయన. కాబట్టి వర్మ గారి విషయంలో కూడా ఖచ్చితంగా ఆయనకి న్యాయం జరగాలి. ఆ విధంగా ఆయనకు గౌరవించుకుంటాం. ఆయన కూడా ఆయన కూడా వాళ్ళ పార్టీలో ఉన్న అంతర్గత విషయం అది వాళ్ళు మాట్లాడాలి. కూటమిలో భాగస్వాములుగా ఆయన సహకరించారు, pawan kalyan గారు ఎలక్షన్ నిలబడ్డారు, మీ అందరం కూడా ఆయన గౌరవించుకుంటాం.
వర్మ గారు చెక్ పెట్టడానికి దొరబాబు గారు పార్టీకి ఆహ్వానించారు సార్.
లేదండి, దొరబాబు గారు ఎలక్షన్ ముందే వద్దామని అనుకున్నారు, కొన్ని కారణాల వలన రాలేకపోయారు. ఆయన మాలో ఒక కుటుంబ సభ్యుడిగా ఉన్నారు. ఆయన చాలా సౌమ్యంగా ఉండే మనిషి, అటువంటి ఆలోచనలు ఏం లేదు. ఒక చెక్ పెట్టడానికి అవసరం ఏముంది? ఇది pawan kalyan గారి నియోజకవర్గం, ఇక్కడ ఎవరు చెక్ పెడతామండి? కంప్లీట్గా ఇది పిఠాపురం అనేది pawan kalyan గారి అడ్డా, అది ఇంకా దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. Thank you.
Pithapuram ప్రజలకి ఇది ఒక కృతజ్ఞత సభగా అనుకుంటూ ఆ రోజు స్టేజ్ మీద pawan kalyan గారు పిఠాపురం గురించి ఏమైనా కీలకంగా మాట్లాడే అవకాశం
Of course of course ఇప్పటివరకు జరిగిన కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా కష్టపడి క్యాబినెట్లో కూడా కొన్ని తీర్మానాలు చేపించి ప్రత్యేకంగా శాంక్షన్ చేపించారో పిఠాపురం గురించి అవన్నీ కూడా వివరిస్తారు pawan kalyan గారు. అంటే ఎక్కువ మందికి తెలియకపోవచ్చు, కానీ చాలా అద్భుతమైన కార్యక్రమాలు ఈ ఎనిమిది నెలల్లోనే pawan kalyan గారు ఉప ముఖ్యమంత్రిగా అయినాక పిఠాపురం శాసనసభ్యుడిగా ఆయన ఒక బాధ్యత తీసుకుని అనేక అభివృద్ధి కార్యక్రమాలు మంజూరు చేపించారు. వాటి గురించి వివరిస్తారు.
సార్, ఇలాంటి సభలు జరిగినప్పుడు చెప్పిన టైం కంటే లేటుగా వస్తున్నారు సార్ నాయకులు. ఈ కార్యకర్తలు, ఈ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎండకి తీవ్రమైన ఇబ్బందికి గురవుతున్నారు సార్. దానిపై అంటే మధ్యాహ్నం రెండు గంటల ప్రోగ్రామ్ అవుతుంది, ఫైవ్కి సిక్స్కి.
ఏమంటే మేము మే మేము మేము మా సభ ప్రాంగణం విషయంలో కానివ్వండి, సభ ఏ టైం మొదలవుతుందనే దానిపైన కానివ్వండి చాలా స్పష్టత ఉంది మాకు. నాలుగింటికి సాయంత్రం మా సభా కార్యక్రమాలు మొదలవుతాయి. సో ఎవరికి ఇబ్బంది కలగకూడదు, ఎవరికి అసౌకర్యం కలగకూడదు. pawan kalyan గారు ప్రతి సందర్భంలో చెప్పేది ఏంటంటే, తిరిగి ప్రయాణంలో వెళ్ళేటప్పుడు అందరినీ మీరు జాగ్రత్త చూసుకోండి, వాళ్ళ ఇంటికి క్షేమంగా వెళ్ళాలి, ఎవ్వరు కూడా ఇబ్బంది పడకూడదు. అందుకే ఇందాక చెప్పాను నేను, వాతావరణంలో కొన్ని మార్పులు వచ్చినాయి. మేము అన్ని విధాలుగా పుచ్చకాయలు కానివ్వండి, మజ్జిగ కానివ్వండి, వాటర్ కానివ్వండి, ఓఆర్ఎస్ ప్యాకెట్లు కానివ్వండి, ఎవరు కూడా డీహైడ్రేట్ కాకుండా ఉండడానికి కోసం, అదేవిధంగా సభలో కూడా అందరికీ కూడా స్నాక్స్ అవి ఏర్పాటు చేసే విధంగా అన్నీ చూసుకున్నాం. ఎవరికి పొరపాటు జరగదు. మాకు ఒక అద్భుతమైన మెడికల్ టీం ఉంది, మాకు వాలంటీర్స్ టీములు ఉన్నారు. వీళ్ళంతా నిస్వార్థంగా పనిచేసే వ్యక్తులు చాలా మంది ఉన్నారు. ఎవరికి ఎటువంటి అసౌకర్యం కలగదు.
సార్, ఈ సభకు పవన్ Sir ఈ సభకు.
Thank you.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.